భీముడు అద్భుతంగా హాస్యాలు ఆడుతూ ఉంటే krishna పరమాత్మ విని పూర్తిగా నన్ను లయం చేసుకోవయ్యా అనే అర్థం వచ్చేలాగా ఆయన మాట్లాడితే శ్రీకృష్ణుడు తట్టుకోలేక లోపల పగలబడి నవ్వుతున్నాడు. భీముడు మాట్లాడు ఆకల్లో మాటలు మాట్లాడుతున్నాడుగా, ఇవన్నీ విని ఆయన ఇంకా రెచ్చగొట్టి ఇలా మాట్లాడి అప్పుడు ఆ krishna పరమాత్మ వెంటనే చేయి కడుక్కుని బయటికి పరిగెత్తుకుంటూ వచ్చి భీముడు చేయి పట్టుకుని, బాబా ఎప్పుడొచ్చావు? ఎప్పుడొచ్చావా? ఇంతవరకు నన్ను రెచ్చగొట్టేలాగా తిని తిని నేను మాట్లాడుతున్నా కూడా వినిపించినట్టుగా నాటకాలు ఆడుతూ బయటకు వచ్చి ఎప్పుడొచ్చావంటావా? ఏమో జగన్నాటక సూత్రధారి అని నీకు పేరు, ఎన్నెన్ని నాటకాలు ఆడుతూ ఉంటావు ఏమీ తెలియనట్టుగా. ఎప్పుడొచ్చానో తెలియదా? నన్ను లోపలికి రానివద్దని వేరే పంపించావే సైరంధ్రిని, ఇప్పుడేమో ఎప్పుడొచ్చావని అడుగుతున్నావా? ఎంత విచిత్రంగా ఉంది. సరేలే అని తన బాధనంతా కూడా వెళ్ళబరుచుకుంటూ ఉంటే అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ, సరేలే బావా ఏదో అయింది, అయింది ఏదో అయింది, సులభంగా అన్ని మాటలు అనేసి ఇప్పుడు తర్వాత చివరికి సారీ అంటారు కదా, ఆ ప్రకారంగా ఏదోలే అయిందేదో అయిపోయింది, ఇప్పుడు రా మనం లోపలికి వెళ్ళి భోజనం చేద్దాం అంటే నాకేం భోజనాలు వద్దు. భీముడికి మళ్ళీ కోపం వచ్చేసింది, ఏ నాకు భోజనాలు వద్దు అని అంటూ అప్పుడు తల్లి చన్నుల పాలు త్రావి అంతట బోక పూతన బొరిగింటి పురిటిలోన. నువ్వు చిన్నప్పుడు తల్లిపాలు తాగి తృప్తి కాక ఆ పూతన వస్తే ఆ పూతన తల్లిపాలు కూడా తాగావు కదయ్యా నువ్వు. అది భీమసేనుడు అంటూ జనని యుగ్గున తృప్తి సనక నిన్నటి దాకా వెరజితి వ్రేపల్లె వెన్నలెల్లా. సరే ఇక్కడ ఈ తల్లిపాలు సరిపోలేదు అని ఆ గోలోకంలో ఉండే వెన్నెలని దొంగిలించి తిన్నావు, ఆ పాలన్నీ దొంగిలించి తాగావు, ఆ పెరుగంతా దొంగిలించి తిన్నావు. ఎంత విచిత్రం. ఇక అంబ పొత్తున దనియక వెక్క సంబైన యుధరాగ్నినార్చిత ఇంద్రోత్సవమున, అది కూడా సరిపోలేదు అని చెప్పి ఇంద్రోత్సవం అని ఒకటి చేశారు. ఆ ఇంద్రోత్సవంలో నువ్వే అగ్నివయ్యి ఆ అగ్నిగా ఆకలి తీర్చుకోవాలి అని చెప్పి మొత్తం అక్కడ ఉండే ఆ అరణ్యం అంతా తగలబెట్టించేసావు. ఇది భారతంలో విన్నాం కదా కథ. ఇది కూడా నువ్వే చేశావు. జనయిత్రియొసగు భక్షణము చాలక తింటివా కుచేలుని చేతి ఎడుకులొడిసి. పోనీ ఇది కూడా తృప్తి కాక నీకు పాపం ఆ పేద బ్రాహ్మణుడు కుచేలుడు తెచ్చుకున్న అటుకులు కూడా తినేశావు కదయ్యా. అది భీమసేనుడు, ఇంత తిన్నావు అటుకులు కూడా విడిచిపెట్టలేదే నువ్వు. ఏది జనయిత్రియొసగు భక్షణము చాలక సరిపోలా, తింటివా కుచేలుని చేతి ఎడుకులొడిసి. తిని సరిపోలేదని ఇంకోటి కూడా తినాలనుకున్నావు పిడికిడు. అప్పుడు కదా రుక్మిణి నీ చేయి పట్టుకుంది, నీకు ఇది సరిపోలేదు అంటే ఇవన్నీ వరుసగా మీరు చూస్తే కృష్ణుడు అనుగ్రహించిన విధానమే తెలుస్తుంది తప్ప కృష్ణుడిని తిట్టడం కాదు ఇది.
ఆ దేవకీమాతని, ఆ యశోదామాతని అనుగ్రహించాడు భగవంతుడు. దేవకీమాత కూడా ఆ అదృష్టం కలగల. యశోదామాతకి మొదటి రోజు ఇంకా ఆవిడ తల్లిపాలు తాపక ముందే తీసుకువెళ్ళిపోవాల్సి వచ్చింది. తర్వాత ఎప్పుడో పెద్దవాడయ్యాడు కదా, దేవకీమాతను చూసింది. యశోదామాతకి ఆ అనుగ్రహం కలిగింది. తరువాత పూతనను అనుగ్రహించాడు. తర్వాత ఆ ఇంద్రోత్సవంలో అగ్నిరూపంగా అగ్నిని ఆ అర్జునుడిని అనుగ్రహించాడు. ఆ తరువాత కుచేలుణ్ణి అనుగ్రహించావు. కడుపు లోపల సకల లోకముల వరుస కూరుకొన్నప్పుడు నరగొరతగాని తుష్టుడవు కావు, నీదు పొత్తున భుజింపదీరునే నాకు ఘనమైన దీపనంబు. krishna పరమాత్మ నీకు దేంతోనూ తృప్తి కాదు, మొత్తం అందరినీ స్వాహ మింగేసి కూర్చుంటావు ఒక్కడవే, అందరూ నాలో ఉన్నారు అని. అదే శివస్వరూపం, సంహారకర్త. ఇప్పుడు ఎవరున్నారు ప్రళయంలో? పడుకున్నారు, గాఢ నిద్రలో ఉన్నారు. ఎవరున్నారు? మీ చుట్టాలా, మీ శత్రువులా, మీ ఇల్ల, మీ వాకిల, మీ పదవ, మీ చదువా, మీ ఊరా, మీ పేరా, మీ దేహమా? ఎవరున్నారు పడుకున్నప్పుడు? ఎవరున్నారు గాఢ నిద్రలో ఉన్నప్పుడు? ఏమీ తెలియదు, ఎవ్వరూ తెలియదు కదా. మన నిద్రలోనే ఇలా ఉంటే ప్రళయంలో పరమాత్మ సర్వము తనలో కలిపేసుకున్నప్పుడు ఎలా ఉంటాడు? అదే మహానిద్ర, అదే యోగ నిద్ర. మళ్ళీ అందరినీ ఆయా కర్మలకి తగ్గట్టుగా సృష్టి చేయాలి భగవంతుడు. ఇది సృష్టి లీల. అలా అందరినీ మింగేసి శాంతంగా కూర్చుంటే తప్ప నీకు తృప్తి కలగదు. ఇటువంటి వాడితో నేను భోజనం పెట్టుకుంటే నాకు నడుస్తుందా అన్నాడు భీముడు. నీతో పెట్టుకుంటే నేను గెలవగలనా? నేనెంత, నువ్వెక్కడా? భీముడు బాగా తింటాడు అని అంటారు, నువ్వు అలాగే అంటావు. నువ్వు ఒకసారి భోంచేశాక ఇంక నాకేమైనా మిగులుతుందా? అది భీముడు కృష్ణుణ్ణి. ఇప్పుడు బాగా తినేవాళ్ళు ఒకసారి ఎవరైనా మంచిగా తినేవాళ్ళు పక్కన కనిపిస్తే తృప్తి, సంతోషం, ఆ వాళ్ళు బాగా తింటున్నారు. బాగా తినేవాళ్ళ పక్కన ఇంతింతే తినేవాళ్ళు కూర్చోకండి, ఏమండి కూర్చోకండి, దయచేసి కూర్చోకండి. వాళ్ళు చాలా కష్టపడతారు. వాళ్ళు బాగా పుష్టిగా తింటూ ఉంటే మీరు తర్వాత తినండి. వాళ్ళ ముందు కూర్చుని డయట్ అని చెప్పి ఏరుకుంటూ ఇంతింత తినటం, ఒక దోశతో చాలనటం, ఇది వాళ్ళకి పడదు, వాళ్ళ వల్ల కాదు. వాళ్ళు పది ఇరవై దోశలు తింటే కానీ వాళ్ళకి తృప్తి కాదు. అలా వాళ్ళకు ఉండాలి. నువ్వు పక్కన కూర్చుని ఓహో నేను ఇంతేనండి డయట్ అండి, నువ్వు ఇంట్లో చేసుకో డయట్, వాళ్ళ పక్కన కూర్చోవద్దు. పాపం వాళ్ళకెందుకు హింస? బాగా తినే వాళ్ళకి బాగా పెట్టాలి, ఏమండి, వాళ్ళు సిగ్గుపడేలాగా. పాపం అందుకనే వాళ్ళు వాళ్ళ తోడు ఎవరైనా బాగా తినేవాళ్ళు దొరికితే అబ్బా ఎంత ఆనందిస్తారో, ఎంత సంతోషిస్తారో. మనం ఒకవేళ ఎక్కువగా తినలేకపోయినా కూడా, ఇదంతా తిండి శాస్త్రం ఏమండి, పెద్ద శాస్త్రం ఇది.
మనం ఒకవేళ ఎక్కువ తినలేకపోయినా కూడా నిదానంగా కొంచెం కొంచెం వాళ్ళకి ఒక కంపెనీ ఇవ్వాలి. ఏమండి కంపెనీ, వాళ్ళు సంతోషపడతారు. నువ్వు తొందరగా తినేసి లేచి వెళ్ళిపోవటం, ఇంకా ఎంతసేపు అని అడగటం, టైం చూసుకుంటూ వాళ్ళ వల్ల కాదు అది. వాళ్ళు తినే పద్ధతి అది కాదు పాపం, వాళ్ళని ఎందుకు హింసిస్తావు? ఏమండి పాయింట్ ఉందా లేదా ఆలోచించు, ఉందా లేదా? వాళ్ళ విధానం వాళ్ళ పద్ధతి అది, నువ్వెందుకు వాళ్ళకి హింస? అందువల్ల నీతో నాకు అవ్వదులే బాబా, కష్టం. నువ్వు మొత్తం అంతా సంహారకారకుడివి, మొత్తం మింగేసి కానీ తృప్తి పడవు, ఏమి ఏం మిగిల్చావు నువ్వు, నేను వస్తే అక్కడ నాకేం దొరుకుతుంది? అందుకనే పోన్లే, తృప్తోసి krishna పశ్చాన్ మాం పరిపృచ్ఛసి సాదరం. ఆహా, నువ్వు బాగా తిని త్రేణ్చి తృప్తుడివై ఇప్పుడు వచ్చి నన్ను అడుగుతున్నావా ప్రేమగా, భీమా భోంచేస్తావా అని. నువ్వు తృప్తి పడ్డాక మాకేం మిగులుతుందయ్యా స్వామి? అక్కడే వెంటనే సమాధానం చెప్తున్నాడు భీముడు. తాను అన్న మాట తప్పుగా అర్థం చేసుకోకండి. ఏమంటున్నాడు? తృప్తే త్వయి జగన్నాథే, భగవంతుడా నువ్వు జగన్నాథుడివి, నువ్వు గనక తృప్తి పడితే, తృప్తే త్వయి జగన్నాథే పరాం తృప్తిం గతోస్మ్యహం. నువ్వు ఒక్కడివి తృప్తి పడితే మొత్తం ప్రపంచమంతా తృప్తి పడటం అనేది మేము చూసాం వనవాసంలో. కాబట్టి నీకు తృప్తి కలిగింది కదా, నాకు తృప్తే. ఇప్పుడు ఇంకెందుకులే భోజనాలు ఇవన్నీ, వద్దులే, పదా బయలుదేరదాం. ఏ అలా కాదు అలా కాదు.